విజయనగరం జిల్లా గజపతి నగరంలో ఇటీవల కాలంలో వైద్యుల సిబ్బందిపై జరుగుతున్న దాడులకు నిరసనగా గజపతి నగరంలోని నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద జాతీయ రహదారిపై వైద్యుల సిబ్బంది నిరసన తెలియజేశారు. ఐఎంఏ పిలుపు మేరకు విజయనగరం జిల్లా గజపతి నగరంలోని సామాజిక ప్రభుత్వఆసుపత్రి సూపరింటెండెంట్ జగదీష్ పర్యవేక్షణలో వైద్యులు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి మానవహారం చేపట్టి నిరసన తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు అత్యవసర సేవలు మినహాయించి వైద్య సేవలు నిలిపివేశామన్నారు.
వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ. We want justice. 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 We want one justice. We want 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 justice.
No safety, no duty.
Okay. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఇటీవల డ్యూటీలో ఉన్న ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థిని, అంటే ఛాతీ వైద్య నిపుణురాలు, ఆమెపై జరిగిన అత్యాచారం, తరువాత మారణకాండ, దీనికి నిరసనగా ఈరోజు ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు మా డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్, అంటే ఇంతకుముందు వైద్య విధాన పరిషత్ ఉండేది, మా వైద్యులందరం కలిసి ఈరోజు తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఓపీ సర్వీసెస్, అంటే ఎమర్జెన్సీ సర్వీసులు మినహాయించి మిగతా సర్వీసులన్నీ నిలిపేయాలని నిశ్చయించాం.